హాయ్ అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇవాళ మన వీడియోలో శనగపొడాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పుట్నాల పప్పు, అలాగే వేపిన పప్పు అని కూడా పిలుస్తారు. ఎన్నో రకాలుగా అయితే పిలుస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు కదా. సో మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి చూసారు కదా. ఇప్పుడు ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. ఒక బ్యాండీ పెట్టుకొని దాంట్లో ఒక tea spoon, 1.5 tea spoon అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు వేగించుకుందాము. ఇది మనకి కొద్దిగా కలర్ రావాలి, అప్పుడే మనకి పొడవు అనేది మంచి రుచి అనేది వస్తుంది. అలాగే జీలకర్ర కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని మీ కారానికి తగినంత యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇదంతా కూడా వేసుకుని ఇందులోకి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒలిసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలని వేసేసుకుందాము. అలాగే వేపిన పప్పును కూడా వేసేసుకుని చక్కగా మెత్తగా పొడంలాగా ఆడేసుకోవాలి. చూసారు కదా, మన పొడవు అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అనేది నేను తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం మిక్స్ చేయాలి. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాము. టేస్ట్ చూసుకుని ఇందులోకి అన్నీ సరిపోయినాయి లేదో అనేది చూసుకుందాము. నాకైతే అన్నీ సరిపోయినాయి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకుని కలిపేసుకుని డబ్బాలోకి అనేది స్టోర్ చేసేసుకుంటే మనకి ఎన్నాళ్ళైనా పాడవదనమాట. ఇది అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అలాగే మనం బియ్యము పప్పు వేసి అట్లు వేసుకుంటాం కదా, అందులో కూడా కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Bye bye.